హాయ్, హలో మిత్రులారా, ఎలా ఉన్నారు? నేను మీ సుబ్బు. మరి ఈరోజు మన MyV3 company MD గారు welcome వీడియోలో కొన్ని ముఖ్యమైన విషయాలు మనందరికీ తెలియచేశారు. ఆ విషయాలన్నీ మీరు తెలుసుకునే ముందు నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అదేవిధంగా నూతన మిత్రులను మన ఛానల్కి పరిచయం చేయండి. ఈ యొక్క వీడియోని మీ యొక్క గ్రూప్స్లో కూడా సెండ్ చేసి కొత్త మిత్రులను మన ఛానల్కి పరిచయం చేయండి. మనం వీడియోని స్టార్ట్ చేసే ముందు నా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, మీరందరూ కూడా నా యొక్క వీడియోను చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, కామెంట్ చేయట్లేదు. దయచేసి ఏమనుకోకుండా మిత్రులందరూ కూడా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా? Thank you all. Let us start. MyV3 కుటుంబ సభ్యులకు నమస్కారం. జూలై 1వ తారీఖు మన కంపెనీ ప్రారంభమయ్యి 4వ సంవత్సరంలోకి అడుగుపెడుతుంది. ఈలోపు చాలా స్టోర్లు మనం ప్రారంభించాలి. చాలా స్టోర్లు తమిళనాడు స్టేట్ని మనం 9 మండలాలుగా విభజించాం. ఆల్రెడీ మనం కోయంబత్తూరులో హబ్ అనేది ఉంది. మదురై, తిరునెల్వేలి హబ్బులను కూడా మనం ఓపెన్ చేశాం. సేలం మరియు విల్లుపురం హబ్బులను కూడా ఓపెన్ చేయడానికి రెడీగా ఉన్నాము. అది కాకుండా చెన్నై, తిరుచి, కుంభకోణం మన తమిళనాడుని 9 మండలాలుగా విభజించి ప్రతి మండలానికి ఒక హబ్ని ఓపెన్ చేస్తున్నాము. వెంటనే ప్రొడక్ట్ అనేది ఈ హబ్ నుంచి స్టోర్కి వెళ్ళే ఏర్పాటు కూడా చేస్తున్నాము. అది కాకుండా మనకి 87 ప్రొడక్ట్లు అనేవి మనకి అందుబాటులో ఉన్నాయి. వాటిలో health care, home care, kitchen care, men's care, personal care, women's care అనే 6 విభాగాలలో మనం ప్రొడక్ట్లను లాంచ్ చేసి ప్రజలకు అందిస్తున్నాం. అది మట్టుకే కాకుండా అతి త్వరలో చాలా ముఖ్యమైనటువంటి ప్రొడక్టును ఒకదాన్ని మనం లాంచ్ చేయబోతున్నాం. దాని పేరేంటంటే హెర్బల్ హెయిర్ డై. ప్రస్తుత రోజుల్లో హెయిర్కి డై అనేది అతి ముఖ్యమైనది, సాధారణమైన విషయంగా మారిపోయింది. కాబట్టి అది హెర్బల్ అయితే హెర్బల్ రూపంలో ఉంటే చాలా మంచిదని దానికి R&D చేసి టెస్ట్ పాస్ అయ్యి అతి త్వరలోనే అది హెర్బల్ డై మన ప్రొడక్ట్ ఒక కొత్త ప్రొడక్ట్గా లాంచ్ కాబోతుంది. నేను ఈ విషయాన్ని మీ అందరికీ కూడా చాలా సంతోషంగా తెలియజేస్తున్నాను. సాధ్యమైనంత వరకు మీకు తెలిసిన వారందరికీ కూడా ఈ యొక్క విషయాన్ని తెలియచేసి ఓఎం మెంబర్స్గా మన కంపెనీలో నూతనంగా వారిని పరిచయం చేయండి. ఎవరికైనా మన ప్రోడక్ట్ గురించి అవసరమైతే వారికి కంపెనీలో ప్రోడక్ట్ ఉందని సిఫారసు చేయండి. అది వాడితే వారికి మంచిది, కంపెనీ కూడా గ్రోత్ అవుతుంది. కాబట్టి మన కంపెనీకి దాదాపుగా 1000 స్టోర్లకు పైగానే ఉన్నాయి. ఆ స్టోర్లను ఇంకా పెంచడానికి కంపెనీ వివిధ రకాలైన పనులను ప్రారంభించింది. కొత్త స్టోరు మీటింగులు కూడా త్వరలోనే మేము స్టార్ట్ చేస్తున్నాం. వన్ బై వన్ పని వేరే లెవెల్లో జరుగుతూనే ఉంది. మనకి ఎన్ని ఆటంకాలు ఎదురైనా, అడ్డంకులు వచ్చినా సవ్యంగా పనిచేసుకుంటూ ముందుకు వెళ్తాము. మనము ప్రజల యొక్క సహాయంతో చాలా బాగా చేసుకుంటూ వెళ్తున్నాం. అందులో ఎటువంటి సందేహం లేదు. మంచివాళ్ల లక్ష్యం గెలిచేది నిత్యం. ధన్యవాదాలు, నమస్కారం. మిత్రులారా, మనకి ఎండి గారు ఇచ్చిన పిలుపు మేరకు మీ యొక్క టీమ్స్ని కొత్త వారిని మెంబర్షిప్ ఇచ్చి మన కంపెనీ గ్రోత్ అయ్యేటట్టు మీరందరూ కూడా సహాయ సహకారాలు అందించి మీ టీమును బలోపేతం చేసుకోవాల్సిందిగా ప్రతి ఒక్కరిని కూడా పేరు పేరున కోరుకుంటూ, అదేవిధంగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you one and all.